ఇప్పుడు ghibli images అని బాగా వైరల్ అయిపోతా ఉన్నాయి కదా, వాటిని ఏ విధంగా ఫ్రీ యాప్ ద్వారా మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తా చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం ప్రాసెస్ అనమాట, అంతే. చూసేసేయండి ఇప్పుడు వీడియో అయితే.
ముందుగా మన ఫోన్లో ఉన్న ప్లే స్టోర్కి అయితే వెళ్ళాలి, ఎందుకంటే ఈ యాప్ని దీంట్లోనే డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. చాట్ జీపీటీ అని టైప్ చేస్తే ఈ విధంగా వస్తుంది. మనం ఇన్స్టాల్ చేసామంటే ఈ విధంగా ఇన్స్టాల్ అవుతుంది. చాలా క్యూట్గా ఉన్నాయి బొమ్మలు అయితే, వచ్చిన తర్వాత నాకు బాగా నచ్చాయి. ఇన్స్టాల్ అయిన తర్వాత దానిపైన క్లిక్ చేసామంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత కంటిన్యూ కొట్టాలి మనము. కంటిన్యూ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. కంటిన్యూ విత్ గూగుల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలన్నమాట. తర్వాత మన మెయిల్ ఐడి చూపిస్తుంది, కంటిన్యూ కొట్టాలి. తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ ప్లస్ గుర్తు పైన క్లిక్ చేసామంటే ఈ విధంగా ఫొటోస్ కెమెరా అని వస్తుంది. మనము ఫొటోస్ అయితే ఫొటోస్, కెమెరా అయితే కెమెరా సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఫొటోస్ సెలెక్ట్ చేసుకున్నా. ఆల్రెడీ నా ఫో ఉన్న ఫొటోస్ని నేను ఇలా చేయాలనుకుంటున్నా కాబట్టి మన గ్యాలరీలోకి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకొని కింద కన్వర్ట్ ఇంటూ ghibli ఇమేజ్ అని కొట్టాలన్నమాట. ఇలా టైప్ చేసి ఫోటో కింద సెండ్ చేయాలి. మనం సెండ్ చేసిన తర్వాత కనీసం ఒక పది నిమిషాలైనా పడుతుంది. కా చాలా ఓపిక ఉండాలి ఒక ఫోటో డౌన్లోడ్ అవ్వాలంటే. నిజంగా చాలాసేపు పట్టింది. కొంచెం నెట్వర్క్ స్లోగా ఉన్నట్లయితే ఇంకా కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. నేను ఫోటో సెలెక్ట్ చేసుకొని కింద టైప్ చేసి ఈ విధంగా సెండ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలకేమో నాకు ఫోటో అనేది వచ్చిందనమాట. ఇలా ఓపిక్గా ఎన్ని ఫోటోలైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫోటో చూపించా కదా నేను, ఇదే విధంగా ఎన్నైనా చేసుకోవచ్చు. ఫోటో చూడండి ఎలా వచ్చిందో, చాలా క్యూట్గా ఉంది కదా. ఆ ఫోటో పైన టచ్ చేసామంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కింద సేవ్ అని ఉంది కదా, సేవ్ చేసుకోవాలి. ఒకవేళ షేర్ కావాలనుకుంటే పక్కన ఉంది కదా, దానిపైన క్లిక్ చేసామనుకో వేరే వాళ్ళకి పంపించచ్చు. ఇలా ghibli images అయితే మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఫ్రీ యాప్ అనమాట. మనకి ఓన్లీ ఒకటి రెండు మూడు ఫొటోస్ మాత్రమే వస్తాయి, ఇందులో ఎక్కువ రావన్నమాట. వచ్చేటివి కూడా కొంచెం స్లోగా వస్తాయి. ఒక మెయిల్ ఐడితో ఒకటి రెండు ఫోటోలు చేసుకున్న తర్వాత మళ్ళీ రాలేదు అనుకుంటే ఇంకో మెయిల్ ఐడి చేసుకొని కనెక్ట్ చేసుకోండి. అప్పుడు మరిన్ని ఫోటోలు అయితే చేసుకోవచ్చు. మనం ఒకటే మెయిల్ ఐడితో ఎక్కువ ఫొటోస్ అయితే చేసుకోలేము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ఇమేజ్ పంపించిన తర్వాత ఎంతసేపటికి అవుతా ఉన్నాయో, అందుకనేసి నేను ఒకటి రెండు ఫొటోస్ మాత్రమే చూపిస్తా ఉన్నా. ఈ విధంగా మనం ఎన్ని ఫొటోస్ అయినా చేసుకోవచ్చు. కొంచెం ఇమేజ్లో మనం పెట్టిన పిక్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నారంటే కూడా కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. తక్కువ మెంబర్స్ ఉన్నారంటే చాలా తొందరగానే వస్తుంది. నేను కొన్ని ఫొటోస్ అయితే కన్వర్ట్ చేసుకున్నా, చూడండి చూపిస్తా, పిక్స్ అయితే యాడ్ చేస్తాను. ఇలా మనం కావాలనుకున్న ఫోటో ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.